Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం గూడెంగుట్ట శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి కళ్యాణం ఆదివారం రాత్రి కనుల పండుగ జరిగింది. ఆలయ ఈవో సంకటాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో ఉన్న కళ్యాణ మండపంలో కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. సుమారు రెండు వేల మంది దంపతులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా స్వామివారి ఉత్సవ విగ్రహాలను మేళతాళాలు, వేద మంత్రాల మధ్య గుట్టపైకి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విశ్వక్షేద క్షేదారాధన, పుణ్యవచనము, కంకణధారణ, జీలకర్ర బెల్లం, కన్యాదానం, మాంగళ్యధారణ పూజ, తలంబ్రాల పూజ తదితర కార్యక్రమాలు నిర్వహించి కళ్యాణం జరిపించారు. స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు సురేఖ దంపతులు.
సుఖప్రదాయ నారాయణాయ బదరీపతయే నమో.
సర్వైష్టమోదమేకాంతాయే సత్కృపాయాస్తు మంగళం. గోవింద గోవింద స్వామికి.
భగవాన్ మంగళాయతనం హరిః.
తేషాం తేషాం కుతస్తేషాం పరాభవః.
येషామిందీవరస్య మోహృదయస్థో జనార్దనః.
సర్వసంపదః.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః. శ్రీ భూ
ఎందుకంటే లోక కళ్యాణం నిర్వహించేటువంటి సంకల్పం వేద చరణాల ముందర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కలశ మరియు విశ్వసేనారాధన పుణ్యాహవాచనం చక్కటి వాక్కులతో కార్యక్రమాన్ని ప్రారంభించి ఇటు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ.
ఇటువంటి అదేవిధంగా ఇంటి పేరు తెలవండి. ఈ యొక్క రెండు మాటల్ని
గోవింద గోవింద
పంచదక్కేన మధ్యమిదం వాదే శరణం పవిత్రం విదదంబురానం సౌండ్ సప్పుడు.
జై శ్రీ సత్యనారాయణ స్వామి
ఓం శుభకేశరారోహ శోభయంతే ముఖం మమ ముఖం హి మమ శోభయ పూజాం సంచమకం. చప్పట్ల మధ్యన బ్రహ్మాండంగా నిర్వహించుకోవాలి. గోవిందేతి సదా ధ్యానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా స్నానం, సదా గోవింద కీర్తనం అని చెప్పేసి ఆ విధంగా మనం భగవత్
అందరూ కూడా ఆ ఒక మంగళసూత్రాన్ని నమస్కారం చేసుకొని అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ గోవింద నామస్మరణాన్ని అందరూ చేస్తూ ఉన్నారు. గోవింద జయ బోలో సత్యనారాయణ స్వామికి జయ బోలో సత్యనారాయణ స్వామికి స్వామికి. ఓం రక్షణ హేతునా కంఠే భద్రామి భగవాన్ త్రైలోక్యం శరణం శరణం.
మాంగళ్యధారణం
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా.
అస్తు.
குலவேந்தராகத்தால் செய்தோ நாராயண
మంగళవాయి. అక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజాం వందే ముకుంద ప్రియం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మాఘ శుద్ధ ద్వాదశి పురస్కరించుకొని ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవము గత అరవై ఒక్క సంవత్సరం నుంచి నిరంతరంగా మహావైభవోపేతంగా జరుగుతున్నది. మొన్న పోయిన గురువారం నుంచి వచ్చే గురువారం వరకు ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. ఇవాళ కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ పౌర్ణమి రోజున జాతర సాయంత్రం వేళ స్వామివారి మరి యొక్క సేవ జరుగుతుంది. తెల్లవారి మహావైభవంగా రథోత్సవం కూడా జరుగుతుంది. రథోత్సవంతో పాటు సప్తాహ భజన కార్యక్రమాలు ముగిడు ముగిడు ఉన్నాయి. ఈ కళ్యాణానికి వచ్చిన దంపతులకు దాదాపు రెండు వేల మంది చిల్లర భక్తులు కళ్యాణ దాతలుగా కూర్చోవడం జరుగుతుంది. వారికి దేశవస్త్రంగా స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ వచ్చిన భక్తులకు చలువ పందులు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, వసతులు కానీ, భోజన సౌకర్యం కానీ ఆలయ అధికారులు నిర్వహించినారు. జై శ్రీమన్నారాయణ.
అఖండ దీపస్థాపన, ధ్వజారోహణ పర్యంతం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించడం జరిగింది. సాయంత్రము గోధూలిక సుముహూర్తమున శ్రీ స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపు ఒక పదిహేను వందల జంటల దాకా స్వామివారి యొక్క కళ్యాణానికి హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క కృపకు పాత్రులై తరిస్తున్నారు. అట్లాగే రేపు ఉదయం త్రయాణికంలో కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా త్రయాణికంలో భాగంగా రేపు ఉదయం పది గంటలకు స్వామివారి అగ్ని ప్రతిష్ఠ, పరివార హోమం, పంచసూక్త హవనం, మూలమంత్ర హవనాలు, తర్వాత పరివార హోమం ఇత్యాది హోమాలు కూడా నిర్వహించి మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిత్యపూర్ణాహుతి, మంగళహారతి, ఆశీర్వచనం, తీర్థప్రసాద వితరణ ఇలా పౌర్ణమి పర్యంతం కూడా నిర్వహించడం జరుగుతుంది. పౌర్ణమి రోజున మాఘ పౌర్ణమి రోజున స్వామివారికి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు మహాపూర్ణాహుతి ఇవ్వడంతో ఈ యొక్క త్రయాణికం కళ్యాణ బ్రహ్మోత్సవంలో త్రయాణిక ఘట్టం ముగుస్తున్నది. పౌర్ణమి తెల్లవారుజామున ఉదయం ఆరు గంటలకు స్వామివారి యొక్క రథోత్సవం నిర్వహిస్తాం. అట్లాగే సాయంత్రము ఏడున్నర గంటలకి స్వామివారి యొక్క ఏకాంతోత్సవం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవానికి, అది కూడా అరవై సంవత్సరం గుడి స్టార్ట్ అయింది. ఇటువంటి భాగ్యం అదృష్టం కల్పించినందుకు ఆ స్వామికి ఆ అమ్మవారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే కార్తీక పౌర్ణమి రోజున ఈ గుడికి సంబంధించిన మటుకు విస్తరణ పనులు కానివ్వండి, భక్తుల సౌకర్యాలు కానివ్వండి, మిగతా ఏవైతే ఆ దినం అన్నమో ఆ దినం మాట్లాడినామో ఆ స్వామి వారి ఆశీర్వాదంతో తప్పకుండా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు విస్తరణ పనులు కూడా ఒక పోలిక వచ్చి ఇది.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్నవరానికి పోటీపడే విధంగా ఈ గుడిని తయారు చేసి భక్తులను అవకాశం కల్పించేందుకు నా శక్తి శతవిధాల ప్రయత్నం చేస్తున్నా. దానికి స్వామివారి ఆశీర్వాదం కూడా తోడైతుందని నమ్మకం ఉంది నాకు. తప్పకుండా ఏదైతే ఆశీర్వాదంతో నన్ను గెలిపించిండో గెలిపించే కాడి నుంచి నాకు చేతనైన పనులు చేసుకుంటూనే పోతున్నా. మిగతా కార్యక్రమాలు కూడా తప్పకుండా ప్రత్యేకంగా గుడికి సంబంధించిన మటుకు నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా చేసేటట్టు ఆ స్వామి ఆ తల్లి ఇద్దరు ఆశీర్వాదం కావాలని భగవంతుని.
మంచిర్యాల జిల్లా గండేపల్లి మండలం గూడెంకుంటపై వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ కళ్యాణోత్సవానికి జిల్లాలోనే కాక చుట్టుపక్కల జిల్లా నుండి వేల సంఖ్యలో భక్తులు స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవస్థాన పక్షాన క్యూ లైన్స్, మంచినీటి వసతి, అలాగే విద్యుత్ దీపాలంకరణ, అన్నదాన ప్రసాద వితరణ ఇతరత్ర అన్ని ఏర్పాటు చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలలో కళ్యాణం రోజున ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో భక్తులు ఇచ్చేస్తున్నారు. ఈ సంవత్సరం నూతనంగా నిర్మాణం చేసిన కళ్యాణ మండపంలో స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడినది. కావున ఎంతో మహిమాన్వితమైన ఈ దేవస్థానంలో స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న దేవస్థాన పక్షాన.